TV999 news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపూర్ మండల కేంద్రంలోని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తలపెట్టిన రైతు సదస్సుకు సిపిఐ జిల్లా నాయకులు ఇద్దర మల్లయ్య, అంజయ్య, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు ఎం బాలకృష్ణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే రైతులకు సంబంధించిన ప్రతి ఒక్క పథకం అందే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకరించాలని వేడుకునేందుకు వెళ్తున్నామన్నారు.
ముఖ్యమంత్రి ఈయన ఉప
ఎక్కడ పోతున్నారు సార్ మీరు? ఈ ప్రోగ్రామ్ ఏం ప్రోగ్రామ్ ఇది?
రాజేంద్ర నగర్, రాజేంద్ర నగర్.
రాజేంద్ర నగరా? ప్రోగ్రామ్ దేని గురించి పోతున్నారు మీరు?
రైతు నేస్తం.
రైతు నేస్తామా?
రైతు నేస్తం.
రైతుల దేని గురించి అడదామని పోతున్నారు? సీఎం దగ్గర పోతురా?
సీఎం దగ్గర సీఎం ప్రోగ్రాము అక్కడ మేళ ఉంటుంది రైతుది.
రైతు మేళా ఏమేమి ఆడదామని పోతున్నారు?
అంటే ఇప్పుడు పనిముట్లు ఇట్లా ఉంటాయి అక్కడ.
ఏమేమి పనిముట్లు ఉంటాయి?
ఇప్పుడు మనం వ్యవసాయానికి సంబంధించినవి
వ్యవసాయ నాగన్లు గీగన్లు ఉంటాయా?
అవన్నీ ఉంటాయి.
ఇప్పుడు రైతుల రుణాలు అవి ఏమైనా దానికి సంబంధించిన ఆడతారా?
అవేమి కాదు, ఆడికి పోయినాక మరి అలే దాని గురించి అడిగితే అడుగుతారు కానీ ఆ ప్రోగ్రాం అయితే అది కాదు.
రైతు బంధు గురించే కానీ దాని ఇటు ఆడతారా? ఏ ప్రోగ్రామ్ ఆడ మరి?
ఏది రైతు అవగాహన.
ఇప్పుడు రైతు అవగాహన సదస్సు. నీ పేరే పేరు?
అంజయ్య, ముత్యాల అంజయ్య.
ఏ పదవి మీది? ఏ పార్టీ? ఏం పదవి? ఏ పార్టీ
కాదు కాదు,
నీది? ఏ పార్టీ సార్ నీది?
కోఆపరేటివ్ డైరెక్టర్.
మీది ఏ పార్టీ? మీది మీరు ఏ పార్టీ?
నేను సిపిఐ.
సిపిఐ. ఏ హోదా ఏది?
నాదా
ఆ మండల లీడరా లేకపోతే జిల్లా లీడరా? ఎట్లా?
Cooperative director.
Cooperative director. మీ పేరేం పేరు సార్?
ఇదో మళ్ళీ
ఇదో మళ్ళీ ఇప్పుడు సిపిఐ ఎన్ని ఏళ్ళు నువ్వు చేయబట్టి ప్రోగ్రామ్?
25 ఏళ్ళు అవుతుంది.
25 ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు ఏమేమి ఆడదాం అనుకుంటున్నావు? సీఎం ఆడ వినతి పత్రం ఇస్తారా?
వినతి పత్రం ఏం లేదు సార్, కలవనీకి పోతున్నాం అందరం. వ్యవసాయ పోతున్నాం.
కలవనికి పోతురా? మీ పేరేం పేరు సార్? హలో, మీ పేరేం పేరు?
బాలకృష్ణ గారు
బాలకృష్ణ,
బాలకృష్ణ. మీరే పార్టీ సార్?
కాంగ్రెస్
కాంగ్రెస్. ఏ పదవి ఏముందల్లా?
జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు.
మీ కాంగ్రెస్ తరఫున మీరేగా, మీ సీఎంఏగా ఏమేమి ఆడదాం అనుకుంటున్నారు?
సీఎం గారిని రైతు నేస్తం అనే కార్యక్రమం ఉంది ఈరోజు. రాష్ట్ర వ్యాప్తంగా రైతు నేస్తము, రైతులతో ముఖ్యమంత్రి స్వయంగా మాట్లాడి రైతు సమస్యలను ఏ విధంగా పరిష్కరించాలి, రైతు భరోసా కానీ రైతు బంధు కానీ ఏ విధంగా ఇవ్వాలనే ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు పెట్టిండు. ఈరోజు ఆ కార్యక్రమానికి వెళ్తున్నాము.
ఇప్పుడు ఈ మండల వ్యాప్తంగా పోతారా, ఈ గ్రామం వరకే పోతారా?
మండల వ్యాప్తంగా పోతున్నాం ఈరోజు.
మండల వ్యాప్తంగా ఇప్పుడు గ్రామ గ్రామాన్ని జీప్ పెట్టిరా?
గ్రామ గ్రామ మండలానికి ఒక జీప్ పెట్టి
మండలానికి ఓ జీప్ పెట్టిరు. మరి మొత్తం 20 మంది ఉన్నట్టు కదా సార్ సభ్యులు మొత్తం.
అంతవరకే 20 మంది వరకే.
అంటే సిపిఐ మీరు పొత్తు కాబట్టి ఇద్దరు కలిసి పోతున్నారు అన్నట్టు.
అట్లానేం లేదు, ఇది రైతులకు సంబంధించిన ప్రోగ్రాము.
పార్టీ ప్రోగ్రామ్ కాదు.
ఆహా.
పార్టీలకు అతీతంగా రైతు నేస్తం అనే కార్యక్రమం కాబట్టి రైతులందరినీ భాగస్వామ్యం చేయడంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.